ఓకే, అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. నిన్న నేషనల్ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాంలో స్టేట్లోనే ఫస్ట్ ప్లేస్ మన జిల్లాకు రావడం అనేది ట్యాక్స్ కలెక్షన్స్లో చాలా ఆనందకరంగా ఉంది. తద్వారా వారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అనేది నాకు జీవితంలో మంచి అనుభూతినిచ్చింది. ఇది రావడానికి దాదాపు ఒక 4 నెలలుగా దీని మీద ప్రత్యేకంగా కృషి పెట్టడం జరిగింది. మన జిల్లాలో దగ్గర దగ్గర 696 పంచాయతీలు ఉన్నాయి. అందులో 15 దాకా మేజర్ పంచాయతీలు రకరకాలుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉన్న పంచాయతీ సిబ్బందిని ఉపయోగించుకొని ఎలాంటి ఒత్తిడి లేకుండా స్లోగా ఎక్కువ టైం ఇచ్చేసి వాళ్ళకి మార్చి 31 అనేది అందరికీ తెలిసిందే. ఆ ఫైనాన్షియల్ చివరికల్లా కూడా మన టార్గెట్ అంతా కంప్లీట్ చేయాలా, ట్యాక్స్ కలెక్షన్స్ అనేది మనకు తెలిసిన విషయాన్ని వాళ్ళకి ముందుగా స్పష్టంగా చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి టార్గెట్స్ వారీగా వాళ్ళకి ఇచ్చేసేసి ఒక పకడ్బందీగా చేసాం. కాబట్టి మనం రాయలసీమ జిల్లాలో కొంత వెనకబడిన జిల్లా అయినప్పటికీ కూడా ఈ విషయంలో మంచి పురోగతి సాధించామని చెప్పి చెప్పొచ్చు. ఈ యొక్క పురోగతి సాధించడానికి కారణం అంతా కూడా మన ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి మన ఈవాడీస్ కానీ, పంచాయతీ సెక్రటరీలు కానీ, డిఎల్పిఓస్ అంటే అంతా లేరు మనకి, వారి యొక్క సహకారం కానీ, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బిల్ కలెక్టర్స్ వీళ్ళందరూ కూడా కృషి చేసి అనుకున్న టార్గెట్ని ఎలాంటి ఒత్తిడి లేకుండా అనుకున్న సమయానికి పూర్తి చేశారు. కాబట్టి ఈరోజు మనం ఫస్ట్ ప్లేస్ వచ్చి అవార్డు తీసుకోవడం జరిగింది. దీనికి మాకు అనుక్షణం కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ, అదేవిధంగా చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో పనిచేస్తున్నటువంటి విషయాన్ని అనుక్షణం గుర్తుపెట్టుకోవడం కానీ, ఇవన్నీ చేసినందువల్ల మంచి పురోగతి తీసుకురాగలిగాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ఇచ్చినటువంటి అవార్డు అనేది ప్రతి వ్యక్తికి కూడా మంచి గుర్తింపు వస్తుంది. తద్వారా మంచి ఫర్దర్ కూడా బాగా చేయాలనేటువంటి ఉత్సాహాన్ని కూడా ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా మన జిల్లాని అనేక రంగాల్లో కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో అనేక రంగాల్లో మన పంచాయతీరాజ్ శాఖ చేపట్టేటువంటి అనేక రంగాలు, ప్రధానంగా ఇప్పుడే మీరు చూసినట్లయితే మనకి చిత్తూరు జిల్లాలో గార్బేజెస్ లేనటువంటి, గార్బేజ్ రోడ్ల పక్కన కానీ ఎక్కడ కూడా చెత్త కుప్ప లేనటువంటి జిల్లాగా డిక్లేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ నెలాఖరికల్లా కూడా డిక్లేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెద్ద డ్రైవ్ ప్రోగ్రాం పెట్టాము. ఈ రోజు ఈ 25వ తేదీ కల్లా కూడా అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పాము. ఆల్మోస్ట్ మీరు చూసినట్లయితే రోడ్డు పక్కన ఎక్కడ కూడా చెత్త దెబ్బలు ఉండవు, మీరు గమనించండి. ఎక్కడన్నా ఉన్నా కూడా ఇంకో 10% ఉన్నాయి, అవి కూడా ఈ మంత్ ఎండ్ క్లియర్ చేసి, అయితే మనం ప్రజల అవగాహన కల్పించి మళ్ళీ అక్కడ మళ్ళీ ఆ పేడ దెబ్బలు వేయకుండా కనుక మనం రోడ్ల పక్కల చూసినట్లయితే మనకున్నటువంటి రోడ్లన్నీ కూడా నీట్గా అందంగా కనిపించే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీని మీద చాలా భారీ ఎత్తున కృషి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి తాగునీరు కానీ ఇవన్నీ కూడా సక్రమంగా జరగాలంటే పంచాయతీల్లో ఇంకా ఇవాళ రేపు 15th finance commission last instalment నిధులు కూడా రిలీజ్ అవుతాయి. అవి ప్లస్ ఇప్పుడు పంచాయతీలో వసూలు చేసినటువంటి నిధులు కానీ ఇవన్నీ కూడా పెట్టుకొని పంచాయతీలో శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ సక్రమంగా చేయడానికి నిధులు అవసరమైన ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ వీటిని ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ప్రజలకు మరింత సౌకర్యమైనటువంటి లైఫ్ని అందించడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా పంచాయతీల నిధులు ఉన్నందువల్ల ఈరోజు ఈ యొక్క క్లాప్ మిత్రాస్ ఎవరైతే గ్రీన్ అంబాసిడర్లు ఉన్నారో, చెత్త సేకరణ చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి మనం ఇప్పటివరకు 6,000 ఇస్తున్నాము. ఇప్పటి నుంచి 10,000 కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇదంతా పంచాయతీ నిధుల నుంచి ఇవ్వమంటున్నాం ఎక్కువ. కాబట్టి వీళ్ళకి ఈ 15th finance కమిషన్లో ఎక్కడ ఆ నిధులు ఇవ్వడానికి కానీ, అదేవిధంగా పంచాయతీలో జనరల్ ఫండ్స్లో వాళ్ళు ఉపయోగించుకొని శానిటేషన్ చేయించడానికి కానీ, వాళ్ళకి సకాలంలో ఆ వేతనాలు ఇచ్చినట్లయితే, డబ్బులు ఇచ్చినట్లయితే వాళ్ళు మరింత ఉత్సాహంతో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ సర్వీసులు కూడా తీసుకొని రాబోయే రోజుల్లో జిల్లాని ఒక పక్క శానిటేషన్ యాంగిల్లో కానీ, మరొక పక్క డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా ఉండడం విషయం అయితేనేమి, అన్ని విషయాల్లో కూడా మంచి పురోగతి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నానండి. మరొకసారి ఈ అవార్డు వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ యొక్క మీడియా మిత్రులకు కూడా నా యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. Thank you, thank you very much.
Chittoor జిల్లాలో బిల్ కలెక్టర్స్ యూనియన్ మేము ఫిక్స్డ్ పే నుండి రెగ్యులర్ అయ్యి చేసుకొని వచ్చినాము. మా రెస్పెక్టబుల్ జిల్లా పంచాయతీ అధికారిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఫస్ట్ పన్నులు, ట్యాక్సులు కలెక్షన్పై ప్రత్యేక చొరవ చూపి మాకందరికీ గైడ్లైన్స్ ఇచ్చి టార్గెట్స్ ఫిక్స్ చేసి జిల్లాని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో వచ్చేట్లా ప్రయత్నం చేసి గుర్తింపు చేశారు. అలాగే ఎస్డబ్ల్యూపి షెడ్స్, శానిటేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళు చేయించారు. కావున రాష్ట్రంలో వారి యొక్క సేవలను, వారి యొక్క ప్రతిభను గుర్తించి మన పంచాయతీరాజ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు సార్ గారి చేతుల మీదుగా ఉత్తమ అవార్డు తీసుకున్నారు. కావున మేము మా సార్ గారికి ధన్యవాదాలు చెప్తూ పూలమాలతో సత్కరించి చేశాము. కాబట్టి మాకు చేసుకున్నాం.
Okay.
ఆయనకు ఉత్తమ అవార్డు వచ్చిందానికి మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. మా యూనియన్ తరఫున మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. రాబో తరాలలో మా జిల్లా పంచాయతీ అధికారు గారు మరో మంచి అవార్డులను చేసుకొని ప్రమోషన్ తీసుకొని ఇచ్చేసుకోవాలి. అలాగే కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళు తూచా తప్పకుండా అన్ని సకల కార్యక్రమాలు సక్రమంగా చేసినందుకు గుర్తించి వారికి అవార్డును అలంకరించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు సార్.